This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో హైటెక్ సిటీలో ఉన్నాము. BAI ఆధ్వర్యంలో 31వ ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వకేషన్ చాలా గొప్పగా జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చి బిల్డర్ల అభివృద్ధికి, సంక్షేమాన్ని కృషి చేస్తా అన్నారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఒక తెలంగాణ బిడ్డ, BAI జాతీయ అధ్యక్షుడు S.N.Reddy గారు చాలా అద్భుతంగా నిర్వహించారు. భారతదేశంలోని 29 రాష్ట్రాల నుంచి వెళ్ళి బిల్డర్స్ ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమం ఎంత గొప్పగా జరిగింది అనేది మనం S.N.Reddy గారి మాటల్లో విందాం.
S.N.Reddy, National President, Builders Association of India, as well as the Chief Delegate from our India to International Federation of Contractors Association. దాదాపు 23 దేశాలు ఉన్నాయి. అందులో మన దేశం నుంచి చీఫ్ డెలిగేట్. ఇక్కడ ముఖ్యంగా ఈ కన్వెన్షన్ ఉద్దేశం అంటే ఒక పండుగ లాంటిది ఇది. సో అన్ని స్టేట్ల వాళ్ళు బాగా స్ట్రెస్లో ఉంటారు, బాగా ఇబ్బందులు పడి అన్ని ఒకరితో చెప్పుకోవడము, టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ ఉంటాయి. సో దీనికి మా బ్యాక్ బోన్ మా సచ్చిదానంద్ రెడ్డి అన్న, ఆర్గనైజింగ్ కమిటీ ఎంటైర్ ప్రతి ఒక్కటి, అంటే ఇది కాదు అది లేదు ఇది లేదు, బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్నీ నెత్తినేసుకొని ఒక సింగిల్ మెన్గా, ఈవెన్ నా కష్టం కూడా తక్కువనే ఉంటుంది ఆయన కంటే. సో ఆయన దీన్ని భుజాల మీద వేసుకొని గ్రాండ్ సక్సెస్ ఇంత పెద్దగా కావడానికి he's the behind the screen.